ఓం sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎందుకు భవిష్యత్తు గురించి ఇంతగా ఆలోచిస్తూ ఉన్నావు? నువ్వు ఇంతగా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. ఎక్కువగా ఆలోచించకు, ఆందోళన పడకు. నీ కష్టాలన్నీ కూడా తీర్చగలిగేవాడు ఒక్కడే ఒక్కడున్నాడు. అతను కూడా ఎక్కడో లేడు, నీ ఇంట్లోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంటే బాబా ఎవరి గురించి చెప్పబోతున్నారు? మనం ఎక్కువగా ఆలోచిస్తున్నాము అని అంటే బాబా ఏం చెప్పబోతున్నారు ఈ కథ, ఈ విషయంలో, ఈ సందేశంలో అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి number six three zero three zero eight seven double nine five. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బిడ్డ, నువ్వు ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉన్నావు. రాత్రిపూట సరిగ్గా నిద్ర కూడా నువ్వు పడుకోవడం లేదు, నిద్ర కూడా నీకు పట్టడం లేదు అని చెప్పి బాబా అంటున్నారండి. అంటే ప్రతి విషయము కూడా బాబాకి తెలుసు కాబట్టి మనం చేసే ఒక్కొక్క విషయాన్ని మనం ఎంతవరకు కరెక్ట్గా చేస్తున్నాము అనేది కూడా మనం ఆలోచించాలండి. అందువల్ల మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో బాబాకి చెప్తున్నామే, బాబా కూడా మనకి ఇలాగ సహాయపడటం లేదు, మన కష్టం అనేది బాబాకి తెలుస్తుందా లేదా అని. అలా బాధపడుతూ ఉన్నాం కాబట్టే బాబా ఈరోజు మనతో మాట్లాడడానికి వచ్చారండి. ఎవరైతే కనుక భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊపిరి పీల్చుకోగలిగే ఒక శక్తివంతమైన ఒక మాటని చెప్పడం కోసం, ఒక మంచి ఓదార్పు ఇవ్వడం కోసం బాబా మనకి మన ముందుకు వచ్చారండి. ఇప్పుడు అంటే మనకి ఎవరైనా సరే సహాయం చేస్తారా, మనల్ని కాపాడడానికి ఎవరైనా వస్తారా, ఒక చెయ్యి మనకి ఎవరైనా సరే చెయ్యిని అందిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి సమయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, అందరూ చూడండి.
అంటే అండి, జీవితంలో మనకి ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. అలాంటి కష్టాలను మనం ఎన్నో చూసుంటాం. అసలు ఇంకా కూడా సమస్యలు తీరని వాళ్ళు, అయ్యో నా కష్ట నా జీవితం ఇంతేనా అని కూడా నిరాశపడి బతుకు మీద ఆశపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారండి. అదే బాబా మనకి ఇప్పుడు మాట్లాడడానికి వస్తున్నారండి. ఎవరైతే కనుక ఇలా నిరాశ పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఒక ఓదార్పండి. బాబా చెప్పే ఈ చిన్న కథని వినండి ఫ్రెండ్స్, మనకే అర్థమవుతుంది. ఆ వ్యక్తి ఎవరు, మనతోనే ఉన్నాడు ఆ వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి అంటే నీ నీ కష్టాలన్నీ కూడా తీర్చ తీర్చగలిగే శక్తి ఒక్కడికి మాత్రమే ఉంది అని చెప్తున్నారండి. అది ఎవరు ఏంటనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాము. ఈ కథలో కూడా అండి మనలాగానే సాధారణమైన ఒక బాబా భక్తుడండి. ఈ భక్తుడండి ఈ చాలా వరకు కూడా స్టార్టింగ్లో మనం అనుకుంటూ ఉంటాం, ఓ లైఫ్ ఇలాగే ఉంటుందిలే, కష్టాలు వస్తూ ఉంటాయి, సంతోషం వస్తూ ఉంటుందని చెప్పి క్యాషువల్గా మనం వెళ్ళిపోతూ ఉంటాం. అంటే రెస్పాన్సిబిలిటీస్, మనకి బాధ్యతలు అనేవి పెరిగే కొంది ఏమవుతుంది అని అంటే ఆందోళన కూడా ఎక్కువ అవుతుంది. పెళ్ళ పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, పిల్లలు పుడుతూ ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు, వాళ్ళకి చదువులని, పెళ్ళిళ్ళని, ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని పెరిగే కొంది మనకి జీవితంలో భవిష్యత్తు ఏంట్రా, మనకి వెళ్ళే కొద్దీ ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలా అన్న ఒక ఆలోచన కూడా వస్తుంది. ఆ ఆలోచనతో పాటు ఉన్న సమస్యలన్నీ, అసలు పిల్లలు పెరిగేసరికి పెళ్ళిళ్ళు చేయడానికి డబ్బులు కావాలి, ఏం చేయాలా అన్న ఆలోచనతో అప్పులు చేసి బాధలు పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ కూడా సాధారణమైన మానవ జీవితంలో ఉండే సమస్యలే అండి. ఇవన్నీ కూడా తీర్చడానికి తీర్చగలిగే శక్తి అనేది ఒక్కరికి మాత్రమే ఉంది. అది ఎవరు అనంటే ఈ భక్తుడు కూడా అలాగే అన్ని సమస్యల్ని తల మీద వేసుకొని టెన్షన్ పడుతూ ఉండేవాడండి. ఒకసారి వాళ్ళ మా వాళ్ళ అమ్మగారు వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు, నాయనా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, నువ్వు ఆందోళన పడకు. ఇలాగే రాత్రిపూట అస్సలు పడుకునేవాడు కాదండి. ఆలోచన ఆలోచన ఆలోచించి కూడా అతను బాగా తలనొప్పి వచ్చేసేది, వెనకాల నరాలన్నీ కూడా అతనికి పట్టేసి చాలా బాధపడేవాడు. అప్పుడు ఒకసారి హాస్పిటల్ రాత్రిపూట వాళ్ళ అమ్మ నాన్న చూసి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించడం కూడా జరిగింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారు చెప్తున్నారనమాట, నాయన జీవితంలో మనకి ఇలాంటి కష్టాలు రాకపోతే అది జీవితమే కాదు. కానీ నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడండి ఈయన, మనకి మన మనల్ని కాపాడడానికి ఎవరమ్మా వస్తారు, మనల్ని ఎవరు ఆదుకుంటారు, బాబా ద భగవంతుడు తప్ప ఇంకెవరూ లేరు కదా. ఆ భగవంతుడు కూడా ఇప్పుడు నా మాటలు వినడం మానేశాడే, ఇంకా నేను ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా అది నేను మాత్రమే సంపాదించాల్సి వస్తుంది, ఎంత కష్టపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు, నన్ను ఎవరు కాపాడతారమ్మా అని అని అంటూ ఉండడంతో పాటు బయట వాళ్ళ దగ్గర కూడా తలెత్తుకోలేకపోతున్నాను, నాకు వచ్చే ఆదాయం తక్కువగా ఉందని, ఈ ఆదాయాన్ని చూసి ఎగతాళి చేసేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు, ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నానమ్మా అని చెప్పి నిరాశపడి కృంగిపోయిన ఆ భక్తుడికి వాళ్ళ అమ్మగారు ఇచ్చిన మాట అండి ఏంటి అనంటే, వాళ్ళమ్మ చెప్తున్నారనమాట, నాయన సమస్యలు అందరికీ వస్తూ ఉంటాయి, సమస్యలు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు.
అలాంటి సమస్యల్ని తీర్చుకునే బాధ్యతని బాబా ఎవరి మీద పెట్టారు? మన మీదే పెట్టారు. బాబా తోడుగా ఉన్నారు. అందువల్ల అలాంటి సమస్యలన్నీ కూడా తీర్చేయగలే శక్తి ఒక్కళ్ళకి మాత్రమే ఉంది. అది ఎవరు అనంటే మనం మాత్రమేనండి. ఎవరి సమస్యల్ని వాళ్ళు మాత్రమే తీర్చుకోగలం. ఎందువల్లంటే ఈ ప్రపంచంలో బాగున్నా మనకి వంకలు పెడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉన్నా వంకలు పెడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి ఒక శక్తివంతమైన మన మనల్ని మనమే వచ్చి కించపరుచుకొని డౌన్ అయిపోతూ మనకి పైకి లెగలేక కృంగిపోయి నిరాశపడుతూ ఉంటే మనల్ని ఎవ్వరూ వచ్చి కాపాడరండి. ఇంకా కూడా హేళన చేస్తూ ఉంటారు. చూసావా అతని పని అయిపోయింది అనుకుంటా, అసలు లెగలేని పరిస్థితుల్లో ఉన్నాడు, ఇంకేం చేయలేడు అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటాడు. అందువల్ల మనల్ని మనమే ఎప్పుడు కూడా బూస్ట్ చేసుకుంటూ ఉండాలండి. అంటే మనల్ని మనమే ఉత్సాహపరుచుకుంటూ ఉండాలి. అంతే అయిపోయి అయితే ఏందిలే, దీని తర్వాత ఇంకొక మంచి జరుగుతుందేమో, ఇంతకంటే మంచి జరగడానికి ఇలాంటి విషయాలు జరుగుతున్నాయేమో అనుకొని మనల్ని మనమే ఉత్సాహపరచుకోవాలి. కానీ ఎవరిని ఎవరూ కూడా మనల్ని వచ్చి కాపాడతారనో, ఎవరైనా సరే ఒక పది రూపాయలు ఇచ్చి మనం సహాయం చేస్తారేమో అని చెప్పి మనం ఎదురు చూడకూడదండి. భగవంతుడిని నమ్ముతున్నామా, పూర్తి శరణాగతి మనం బాబా మీద పెట్టేసంటే మనం ఎవరైతే భగవంతుడిని నమ్ముతున్నామో ఆయన పాదాల మీద పడి శరణాగతి పొందడమే తప్ప ఎవరో వస్తారు మనకు ఒక వంద రూపాయలు ఇస్తారు, ఒక లక్ష రూపాయలు ఇస్తారు, ఎవరూ సహాయం చేయట్లేదు, నాకు ఎవరున్నారు ఎవరున్నారని బాధపడే వాళ్ళందరికీ కూడా ఎవరో రావాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ కాపాడాల్సిన అవసరం లేదు. నీకు నువ్వు మాత్రమే తోడు, నిన్ను నువ్వు మాత్రమే కాపాడుకోవాలి. నువ్వు కింద పడినా కూడా లేవగలిగే శక్తి నీకు మాత్రమే ఉంది, ఎవ్వరూ నిన్ను వచ్చి లేపరు అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి ఉత్సాహాన్ని మనకు కల్పిస్తున్నారండి. నిజంగా ఇది అక్షరాల నిజమండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఈరోజే ఇలా నిరుత్సాహపడుతున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ మనం సాధించగలము, నేను మంచి జీవితాన్ని నాకు ముందు ముందు బాబా కల్పిస్తారన్న ఒక నమ్మకంతో లేసిరండి ఫ్రెండ్స్. అందరము సాధించగలుగుతాం. ఆ వ్యక్తి ఎవరో ఉన్నా ఎవరో కాదు, మనతోనే ఉన్నారు అని చెప్పి బాబా చెప్పిన మాట నిజమేనా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్.